విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. IT పరిశ్రమలు తీసుకొస్తాం, స్థానికులకే ఉద్యోగాలు కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకొస్తాం. ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నా తల్లి, ఆనాడు మేము ఒక్క హెచ్సిఎల్ కంపెనీ తీసుకొస్తే ఈ రోజు ఒక పేపర్లో ఆర్టికల్ చదివా, ఇంకొక ఐదు వందల కంపెనీలకి అక్కడ హెచ్సిఎల్ ఉద్యోగాలు కల్పిస్తుంది. అలాంటిది ఈ పరిశ్రమలన్నీ కానీ వచ్చుంటే మన పరిస్థితి, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండేదో ఒక్కసారి అందరూ ఆలోచించవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఇంకా తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అహర్నిశలు పార్టీ కోసం అండగా నిలబడేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. పోలీసులు ఎంత కే- ఎన్ని కేసులు పెట్టినా, వైకాపా నాయకులు మన ఎన్ని ఇబ్బందులు పెట్టినా నమ్మకున్న నమ్ముకున్న జెండాన్ని భుజమైన మోసుకుని వెళ్ళేవారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అందుకే రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల కోసం ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నాం. ఇప్పటికీ దాదాపు వంద కోట్ల రూపాయలు ఆ ఒక్క కార్యక్రమం ద్వారా కార్యకర్తలకి ఆర్థిక సాయం చేశాం. అంతేకాదు, కార్యకర్తలు ఒకవేళ వాళ్ళ పిల్లల్ని చదివలే చదివించలేకపోతే వాళ్ళ పిల్లల్ని దత్తకు తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్కా చెల్లెలు లేరు, అన్నా తమ్ముడు లేరు. కానీ అన్న ఎన్టీఆర్ నాకు అరవై లక్షల మంది అక్కా చెల్లెలు అన్నా తమ్ముడు నాకు ఇచ్చారు. కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా, నా గుండెల్లో పెట్టుకుని మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. నా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. కానీ ఆనాడు చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. తల్లి, రెండు వేల పంతొమ్మిది ముందల నా పైన ఒక్క కేసు లేదు. రెండు వేల పంతొమ్మిది ముందల నేనేనాడు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళా. అలాంటిది ఇప్పటికీ ఏడు సార్లు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు తల్లి. ఆ పోలీస్ స్టేషన్ ఇప్పుడు మా అత్తగారి ఇంటిలాగా తయారైంది తల్లి. అలాంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకే కార్యకర్తలందరికీ నేను చెప్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన్ని వేధించారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉన్నాయి. నేను ఎవరిని వదిలిపెట్టను, వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను.
ఈరోజు మనం చూస్తున్నాం, విశాఖపట్నం ఈస్ట్ లో పెద్ద ఎత్తున కుంభకోణాలు జరుగుతున్నాయి. టీడీఆర్ బాండ్లతో పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న ఎంపీ విజయసాయి రెడ్డి భూములు కొట్టేశారు. ఈస్ట్ జల్రిపేటలో బిల్లాల్ కాలనీలో మధురవాడ దగ్గర ఏకంగా మూడు టీడీఆర్ బాండ్ల పేరుతో వైకాపా నాయకులు వేలాది కోట్ల రూపాయలు ఈరోజు దోచేశారు. అంతేకాదు, పెద్ద ఎత్తున దస్పల్లా భూములు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కొట్టేసే పరిస్థితికి వచ్చింది. రేపు స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం, వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, బాబు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి నేను మూర్ఖుడు, నేను ఎవరిని వదలబెట్టను. మన మన మంచితనాన్ని ఈ రోజు వీళ్ళు అలసగా తీసుకుని మన ఇబ్బంది పెడతారా, మన పైన కేసులు పెడతారా? పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన బాబు గారు, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన బాబు గారిని దొంగ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైలుకు పంపిస్తారా? ఏమన్నారు తల్లి? మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు. దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల అవినీతి అన్నారు. ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల రూపాయల అవినీతి అంటారు. ఎక్కడుందా అవినీతి చూపించమంటే కనీసం చూపించే పరిస్థితిలో ఈ దద్దమ్మ ప్రభుత్వం లేదు. అందుకే బాబు గారు లాగా నేను ఎవరిని వదిలిపెట్టాను, నేను ఎవరిని వదిలిపెట్టాను. ఎవరైతే మన జోలుకు వచ్చారో వాళ్ళ తోలు తీసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఊరూరు ఎర్ర బుక్ చూపిస్తున్నానని ఎర్ర బుక్ మీద కూడా కేసు పెడతారంట. ఈ ఎర్ర బుక్ చూపిస్తున్నారు లోకేష్, అందుకే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమన్నారు ఈ ప్రభుత్వం. నన్ను అరెస్ట్ చేస్తారంట. చేయండి అయ్యా, నేను ఇక్కడనే ఉన్నా కదా, విశాఖపట్నం ఈస్ట్లోనే ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నేను ఏనాడైనా తప్పు చేస్తుంటే ప్రజల ముందర నేను చేసిన తప్పు చూపించు, తర్వాత నన్ను అరెస్ట్ చేయి. అరే నువ్వు పెట్టే చిల్లర కేసులు మేమెందుకు భయపడతామయ్యా? బాములకే భయపడింది కుటుంబం మంది. అరే అసలు భయం మన బయోడేటాలోనే ఉంటాయి కదా బ్రదర్. జగన్ దమ్ము ధైర్యంగా నేను పాదయాత్ర చేశా, నీలాగా పరదాలు కట్టుకుని పరదాల యాత్ర నేను ఏనాడు చేయలా. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, లోకేష్ నువ్వు ధైర్యంగా ఉండు, ఒక అన్నగా నేను నిలబడతాను, నువ్వు ముందరికెళ్ళు, నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నేను నేను నీకు అండగా నిలబడతానని చెప్పారు. పవన్ అన్న ఆనాడు ప్రత్యేక విమానం తీసుకుని ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకుంటే అన్ని రకాలుగా ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టారు.
ఇంకో పక్కన ఆయన రోడ్డు మార్గంలో రావాలంటే దాదాపు మూడు గంటల సేపు ఆయన్ని బార్డర్లో ఆపేశారు. ఆనాడే ఆయన నిర్ణయించుకున్నారు, లేదు తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొట్టాలని. అందుకే జన సైనికులకి పసుపు సైన్యాన్ని నేను పిలిపిస్తున్నా, కలిసికట్టుగా మనం పోరాడాలి. ఇక్కడ పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, ఐదు రూపాయలు కొడితే పనికిమాల పోస్టులు పెడతారు. పసుపు సైన్యం పేర్లు పెట్టుకుని జన సైనికులను తిడతారు, జన సైనికుల పేర్లు పెట్టి పసుపు సైన్యాన్ని తిడతారు. వాళ్ళకి ఇదే పని. మన మధ్య చిచ్చు రాకుండా చూ చూడాల్సిన చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మనందరం అప్రమత్తంగా ఉండాలా. ఈ రెండు.